Hi friends, welcome to Cric 360. IPL 2024 match number 61లో భాగంగా Rajasthan Royals and Chennai Super Kings అయితే తలపడ్డారు. ఈ మ్యాచ్లో చెన్నై సూపర్ కింగ్స్ వాళ్ళు కంఫర్టబుల్గా విక్టరీ అయితే సొంతం చేసుకున్నారు. ఇప్పుడు హాట్ టాపిక్ ఏంటి? రవీంద్ర జడేజాని ఎందుకు అబ్స్ట్రక్టివ్ ఫీల్డ్ కింద అవుట్గా పరిగణించారు? ఎగ్జాక్ట్గా ఎంసీసీ లా ఏం చెప్తుందో ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. లీగల్ రూల్స్లోకి వెళ్ళే కన్నా ముందు ఫస్ట్ అక్కడ జరిగిన సిచ్యువేషన్ ఏంటో చూద్దాం. 16th ఓవర్ని బౌల్ చేయడానికి అవేష్ ఖాన్ బాల్ అందుకున్నాడు. ఆ ఓవర్లో 5th డెలివరీకి రవీంద్ర జడేజా 2 రన్స్ తీయడానికి అయితే ప్రయత్నించాడు. బట్ 1 రన్ కంప్లీట్ అయ్యాక కెప్టెన్ రుతురాజ్ గైక్వాడ్ మటుకు సెకండ్ రన్కి అయితే నో చెప్పాడు. అప్పటికే రవీంద్ర జడేజా మిడిల్ మ్యాట్ వరకు వచ్చేసాడు. దాంతో అతను సడన్గా వెనక్కి వెళ్ళిపోవాల్సి వచ్చింది. అలా వెనక్కి వెళ్తూ ఉన్న టైంలో వికెట్లకి అడ్డంగా అయితే వచ్చేసాడు. సో అప్పుడు రాజస్థాన్ రాయల్స్ వాళ్ళు అబ్స్ట్రక్టివ్ ఫీల్డ్ కింద అవుట్ను అపీల్ చేశాడు. అంపైర్ వెంటనే థర్డ్ అంపైర్ రివ్యూ కోరాడు. అక్కడ రీప్లేలో సజెషన్ వచ్చిన తర్వాత అంపైర్ ఏమని అర్థం చేసుకున్నాడు అంటే, Ravindra Jadeja middle of the mat నుంచి వెనక్కి వెళ్ళే క్రమంలో కాసేపు ఆగి బాల్ ఎక్కడుందనేది అబ్జర్వ్ చేసి శాంసన్ వికెట్లకు త్రో చేస్తాడేమో అని అతను ఆలోచించి వికెట్లకు అడ్డంగా వెళ్ళి ఆ రన్అట్ని అడ్డుకున్నట్లు అంపైర్స్ అయితే థింక్ చేశారు అండ్ దాన్ని కన్ఫర్మ్ కూడా చేసుకున్నారు. సో దానివల్ల రవీంద్ర జడేజాని అయితే అవుట్గా ప్రకటించడం జరిగింది. సో ఇప్పుడు ఎగ్జాక్ట్గా లా ఏం చెప్తుంది? ఎంసీసీ లా 37.1 ప్రకారం ఎవరైనా ఒక బ్యాటర్ ఫీల్డర్ యొక్క యాక్షన్ని ఇంటెన్షనల్గా ఫిజికల్గా కానీ లేదంటే వర్డ్ ఆఫ్ the మౌత్గా కానీ రిస్ట్రిక్ట్ చేసినట్లయితే అప్పుడు ఫీల్డింగ్ టీం అపీల్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అంపైర్ దాన్ని రివ్యూ చేసి నిజంగానే ఇంటెన్షనల్గా చేస్తే అవుట్గా పరిగణించడానికి కూడా అవకాశం ఉంటుంది. సింపుల్గా చెప్పాలి అంటే ఒక ఫీల్డర్ త్రో చేస్తున్నప్పుడు బ్యాటర్ వికెట్లకి అడ్డంగా ఉండకూడదు. దాంతో పాటు ఒకవేళ వర్డ్ ఆఫ్ the mouth అంటే అర్థం ఏంటి అంటే ఫీల్డర్ త్రో చేస్తున్నప్పుడు తన పదజాలం వాడి అతన్ని బెదిరించడం కానీ లేదంటే తిట్టడం కానీ చేసి అతన్ని త్రో వేయకుండా అడ్డుకోవడం కూడా నేరమే, దాన్ని కూడా అవుట్గా పరిగణిస్తారు. సో ఇది 37.1 అయితే చెప్తుంది. ఇక దీనికి యాడ్ ఆన్గా 37.4 ఏం చెప్తుంది అంటే ఉత్త బ్యాటర్ బాడీ అడ్డం పెడితేనే కాదు, ఒకవేళ ఇంటెన్షనల్గా బ్యాట్తో బాల్ని ఆపినా కూడా అవుట్గానే పరిగణించే అవకాశం ఉందని ఈ 37.4 యాడ్ ఆన్ రూల్ అయితే చెప్తోంది. ఇక మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే మెయిన్ వర్డ్ వచ్చేసి ఇంటెన్షనల్గా చేస్తేనే అవుట్గా పరిగణిస్తారు. లేదు బాల్ అంతటా బాలే వచ్చి బ్యాట్ గిన తగిలి దూరంగా బాల్ వెళ్ళిపోతే అప్పుడు అది నాట్ అవుటే. దీనికి ఎగ్జాంపుల్ వచ్చేసి 2019 ఫైనల్లో బెన్ స్టోక్స్కి ఇలాగే కదా రన్ తీస్తున్నప్పుడు బాల్ వచ్చి బ్యాట్కి తగిలి అదైతే బౌండరీగా వెళ్ళిపోయింది. అది నాట్ అవుట్గా కూడా పరిగణించారు, ఎందుకంటే అది ఇంటెన్షనల్గా జరగలేదు. బెన్ స్టోక్స్ రన్ తీస్తూ ఉంటే బాల్ అంతటా బాలే వచ్చి బ్యాట్కి తగిలింది. సో జడేజా కేసుకి ఈ కేసుకి మధ్య ఉన్న డిఫరెన్స్ అయితే ఇది. సో ఇది ఈ వీడియో అయితే మరి నెక్స్ట్ వీడియోస్లో కలుసుకుందాం. అంతవరకు సెలవు. అన్నట్టు వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని మటుకు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్.